మన బొబ్లంగుడి దగ్గర నుండి ముస్లిం సోదరుల శ్మశానం, కబ్రస్తాన్ అంటారు. మరి ఆ దారి కూడా చాలా ఘోరంగా, వర్షం పడితే అసలు పోలేని పరిస్థితిలో, వాళ్ళ మనుషులు ఎవరైనా చనిపోతే కూడా తీసుకుపోయేటప్పుడు చాలా ఇబ్బంది పడేటువంటి రోజులు ఉండేటివి. మరి ఆ యొక్క సందర్భాన్ని మా దృష్టికి వచ్చిన తర్వాత మేము సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఆయన మున్సిపాలిటీ ద్వారా ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా సంతోషపడుతున్నారు. అసలు ఎటువంటి రోడ్ అది, ఇప్పుడు ఎంత చాలా మంచిగా రోడ్డు పడింది. దాన్ని కూడా ముస్లిం సోదరులు కూడా గుర్తుంచుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మైనార్టీ కాలనీ ఉంది. ఆ మైనార్టీ కాలనీలో అసలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఆ ఏరియా కూడా సమస్యలను ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్తే మరి అక్కడ కూడా రోడ్లు వేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు మెయిన్ రోడ్ ఒకటే మిగిలింది మైనార్టీ కాలనీకి, అది కూడా తొందరలోనే వేస్తాము. కోడ్ వచ్చిన వలన ఇప్పుడు పనులు జరగవు కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడ సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు. తర్వాత మన చిరకాల కోరిక, ఆదోని చిరకాల కోరిక, అందరి కోరిక కూడా ఉండేది మంత్రి పదవి రావాలని. మరి ఆ దిశగా మనము అందరూ కూడా ఆదోని అభివృద్ధి చాలా జరిగింది. మరొకసారి సాయిరెడ్డి గారిని మనం గెలిపించుకుంటే ఆ యొక్క కోరిక కూడా మనలో తీరుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేసుకున్నా. మరి మన ఎమ్మెల్యే గారు మంత్రి అవుతారు. మంత్రి అయిన తర్వాత మన ఆదోని జిల్లా కూడా మార్చుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఎక్కువ నిధులు తీసుకొచ్చి మన ఆదోని అభివృద్ధి చాలా చేసుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైతే నాయకుడు బలంగా ఉంటాడో మరి అప్పుడు అవతల పార్టీలన్నీ కూడా కలవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ దేశంలో ఎలా అయితే ఇండియా కూటమి ఒకటి ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది? మోడీ గారిని వాళ్ళందరూ కలిసి దించాలనే ఒక ఉద్దేశంతో అందరూ ఏర్పడినారు. మరి ఆ మాట మోడీ గారికి తెలిసి కూడా ఇండియా కూటమి నన్ను ఓడించడానికి, నన్ను గద్దె దింపడానికి ఎలాగైతే ఇండియా కూటమి ఏర్పడిందో మరి అంత తెలిసి కూడా ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలిసి చంద్రబాబు నాయుడిని ఆయన ఎన్డీఏలోకి తీసుకొని మరి ఇక్కడ వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీకి దిగుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు అందరూ ఆలోచన చేయండి. బలమైన నాయకుడు ఉన్నప్పుడే అందరూ చీడపురుగులు అన్నీ కలుస్తాయని కూడా మీకు అందరికీ తెలుసు. ఎంతమంది కలిసి వచ్చినా, ఎందరూ కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా మరి రాబోయే రోజుల్లో 2024 మేలో, జూన్లో ఖచ్చితంగా జూన్ నెలలో 10వ తేదీ లేదా 11వ తేదీలో ముఖ్యమంత్రి పదవిగా మరొక్కసారి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అదే రోజు మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. 2019 నుండి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దురదృష్టకరము, కరోనా వచ్చింది. ప్రపంచమంతా కరోనాలో చాలా ఇబ్బంది పడిన రోజులు మనం చూసినాం. మాకు 2 ఏళ్ళు, అంటే 2 సంవత్సరాలు కరోనాలో ఉంటే కూడా కేవలం ప్రభుత్వం 5 ఏళ్ళు టైం ఇస్తే ఎంతో కొద్దిగా చేయొచ్చు. అటువంటిది 3 ఏళ్లలోనే ఇచ్చిన ప్రతి మాటను, ప్రతి హామీను ఆయన నెరవేర్చడం కూడా మనమందరం చూస్తూ ఉన్నాము. మరి ఈ 3 ఏళ్ళలోనే ఇంత చేసినట్టు, ఇంత డెవలప్మెంట్ కానీ అభివృద్ధి లేదంటారు. అయ్యా, ఎక్కడైతే అభివృద్ధి మీరు లేదంటారో మీరు వస్తే అభివృద్ధి ఏమనేది మేము చూపిస్తాము. ఎక్కడ లేదంటే అక్కడ మేము చూపిస్తాము. అభివృద్ధి అనేది మా దగ్గరకు వస్తే మేము చూపిస్తాము. అభివృద్ధి కూడా జరిగిందని కూడా మేము 100% జరిగిందని మేము ఖచ్చితంగా మేము చెప్పగలము. ఇక ఆదోని ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి. కేవలం 3 సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కొద్దిగా, అంటే ఆయన ఇచ్చిన ప్రతి హామీని కూడా 99% అమలు చేసినారు. మరి ఎమ్మెల్యే గారు కూడా గట్టిగా పోరాడి జగన్మోహన్ రెడ్డితో ఖచ్చితంగా మా ఆదోని అభివృద్ధి జరగాలంటే మెడికల్ కాలేజు ఉండాల్సిందే అని మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఆర్ట్స్ కాలేజు ఎన్నో ఏళ్ల నుండి విద్యార్థులు చాలా పోరాటాలు చేసినటువంటి రోజులు, మరి దాన్ని కూడా సాధించి ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది. మరి బైపాస్ కూడా గత నెలలోనే బైపాస్ రోడ్డు కూడా పూజాక్రమం స్టార్ట్ చేసినాము. అక్కడ కూడా రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ఆర్ట్స్ అండ్ డిగ్రీ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది. బైపాస్ కూడా వచ్చింది. మరి ఇంకా నెక్స్ట్ మంత్రి అవుతే ఇంకా చాలా నిధులు వస్తాయి. ఈరోజు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉన్నారు. అయినా ఎమ్మెల్యే గారిని ఏం చేసినాడయా అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు ముస్లిం మైనారిటీలు అందరూ కూడా చాలా సంతోషపడిన విషయం, పడాల్సిన విషయం. ఈద్గా అంటే అందరికీ తెలుసు, ఆదోని ముస్లిం ప్రజలకు అందరికీ కూడా తెలుసు. అటువంటి ఈద్గాని ఎవరు పట్టించుకోలేదు, ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు. మరి ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఖచ్చితంగా జరిగి తీరాలా అని కేవలం వారం రోజులు ఉంది, వారం రోజులు ఉండగా ఆయన ఖచ్చితంగా మనం అది చేస్తేనే మేము ముందుకు పోతాం, ఎలక్షన్కి పోతామని గట్టి సంకల్పంతో మరి సీఎం గారిని అడిగి 2 కోట్ల 60 లక్షల డబ్బులను తీసుకొచ్చి ఈరోజు పనులు కూడా మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ విషయం ముస్లిం సోదరులు చాలా గుర్తుపెట్టుకోవాలి, సంతోషపడాలని కూడా మా ముస్లిం సోదరులు అందరూ కోరుకుంటా ఉన్నాను. ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి. మరి ఆయన రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు ఆయనకి రావాలని, మంత్రిగా చూడాలని కోరుకుంటూ, ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన కుటుంబానికి దేవుని ఆశీస్సులు, ఆ యొక్క శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, అల్లా ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా యేసుక్రీస్తు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రజలకు మరొకసారి విన్నవించుకుంటున్నా, రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, మహా కూటమి వస్తూ ఉంది, ఎవరి మాటలు నమ్మద్దండి. ఈరోజు అమ్మకి అన్నం పెట్టిన వాడు పిన్నమ్మకు బంగారు గాజులు తెస్తున్నటువంటి సందర్భాలు వాళ్ళవి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనకి పథకాల రూపంలో మనకు ఎంతో కొద్దిగా సాయం చేస్తూ ఉన్నాడు. మరి ఆ యొక్క సాయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారని తెలియజేసుకుంటూ, అందరూ అంటూ ఉంటారు పార్టీలు మహాకూటమిగా మేము ఏర్పడినాము, మరి ఆయన సింగల్గా ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడని కూడా అందరూ అంటూ ఉన్నారు. అది కాదు, ఆయన సింగల్ ఉన్నాడని మీకు అనిపిస్తూ ఉంది. ఆయన వెనకల కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ యొక్క విశ్వాసంతోనే, ప్రజల యొక్క విశ్వాసంతోనే ఆయన గట్టిగా ముందుకు వెళ్తూ ఉన్నాడు, సింగిల్గా వస్తున్నాడు అనేది మీరు అందరూ గుర్తుంచుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తాము. ఈ 2024లో ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది. మరి యొక్క ప్రజలకు మంచి మంచి అభివృద్ధి జరుగుతామని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా చెప్పగలను నేను. నా పేరు వికే కిషోర్, వైఎస్ఆర్సీపీ నాయకులు, 33 వార్డు ఇన్ఛార్జ్ కూడా ఆదోని.
పెదనాన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఆరోగ్యంతో మంచిగా సంతోషంగా ఉండాలని దేవుణ్ణి వేడుకుంటున్నాను. అలాగే ఎన్నికలు ప్రారంభమైనాయి. ఇందులో మెజారిటీతో గెలుపొందుతారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మన ప్రియతమ నేత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదినం. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన పేరు మీద అభయాంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు జరపడం జరిగింది. ఆయన ఆయురారోగ్యాలతో పాటు రాజకీయ ఉన్నతమైన పదవుల్లో రావాలని ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా, అలాగే ఆదోని ప్రజల తరపున అందరూ కూడా, అందరితో వాళ్ళ తరపున కూడా ఈరోజు పూజ చేయడం జరిగింది. ఆయన ఆదోని చేసినటువంటి సేవలు ఎనలేనివి. మెడికల్ కాలేజ్ అయితేనేమి, బైపాస్ రోడ్ అయితేనేమి, పట్టణంలో అనేక సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, మంచినీటి వసతి అయితేనేమి, గ్రామాల్లో అయితేనేమి, అనేక రకాలుగా ఈ ఆదోనికి అభివృద్ధి ఫలాలు అందించిన మహోన్నతమైన నేత. అంటే కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సేవలు అందించిన నాయకుడిగా ఆదోని చరిత్రలో నిలబడిపోయినాడు. ఎందుకంటే గతంలో చాలామంది ఎమ్మెల్యేలు అయినారు ఆదోని నుంచి, ఎవరు కూడా వాళ్ళకంటూ ఫలానా చేసినామనేది ఎక్కడ కూడా ఇది లేదు. ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారు జగనన్న లేఅవుట్లో దాదాపు 10,000 పట్టాలు ఇచ్చి దాంట్లో గృహ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఆయన గతంలో కూడా ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఈ 3 సార్లు కూడా ఆయన గెలిచిన ప్రతిసారి ఆదోనికి ఏదో ఒకటి సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకంటే అమరావతి నగర్ అయితేనేమి, భీమిరెడ్డి కాలనీ అయితేనేమి, వైఎస్ఆర్ నగర్ అయితేనేమి, మైనార్టీ కాలనీ అయితేనేమి, ఇలాగ అనేక రకాలుగా ఈ ఆదోనికి అభివృద్ధి కార్యక్రమంలో ఆయన పాత్ర కీలకంగా వ్యవహరించారు. గతంలో ఆదోనికి మంచినీటి వసతి ఉండేది, మంచినీటి చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటిది ఎస్ఎస్ ట్యాంక్ కూడా తీసుకురావడం జరిగింది. ఇలాగా మెడికల్ కాలేజ్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, మైనార్టీలకు రెసిడెన్షియల్ స్కూలు 5th నుంచి 10th వరకు ఆరేకల్లో, ఉర్దూ కాలేజ్, ఇలా అనేక రకాలుగా అన్ని వర్గాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మనకు మళ్ళా ఆయనకి ఎమ్మెల్యే సీటు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు వాళ్ళ సమస్యలుగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే అందరూ అయితేనేమి, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి, గౌతమమ్మ గారు అయితేనేమి, వాళ్ళందరూ కూడా, శైలమ్మక్క అయితేనేమి, 24 గంటలు ప్రజల గురించి ఆలోచిస్తుంటారు వీళ్ళందరూ కూడా. వాళ్ళు ఎప్పుడూ రాజకీయాలు ప్రజలకు కొత్త వాళ్ళకు కూడా వాళ్ళకు నేర్పుతూ వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తూ ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి అనేక రకాలుగా డెవలప్మెంట్ చేసినారు. పూర్తిగా వాళ్ళ జీవితం ప్రజలకు అంకితం చేసినారు కాబట్టి ఆ కుటుంబం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి పూజలు చేయడం జరిగింది. సాయిప్రసాద్ రెడ్డి గారిని రాబో సార్వత్రిక ఎన్నికల్లో 2024లో అఖండ మెజార్టీతో గెలిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా, ఆదోని నియోజక ప్రజలందరూ కూడా వాళ్ళకు మీ మీడియా ద్వారా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకు మేలు చేసే నాయకుడిని మనం ఎన్నుకున్నట్లయితే భవిష్యత్ తరాల్లో ఆయన భవిష్యత్ తరాలకు కూడా ఆదర్శంగా నిలబడే వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి గారు. ఆయనకు రాబో 2024లో భారీ మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించి అభివృద్ధికి మీరందరూ కూడా బాసటలు కావాలని మీ ద్వారా కోరుకుంటూ నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.